నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిర్వహించినటువంటి అమరావతి చిత్రకళా వీధిలో పాల్గొన్నటువంటి కొంతమంది కళాకారులు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వారి మాటల్లోనే ఆ సంతోషాన్ని విందాం. ఇప్పుడు మన ఆ సంతోషాన్ని వ్యక్తం చేయడానికి వచ్చిన వారు కాంటెంపరరీ ఆర్టిస్ట్ శ్రీనివాస్ రామ్ గారు, అలాగే సంధ్య గారు బిఎఫ్ఏ కంప్లీట్ చేశారు, ఆంధ్ర యూనివర్సిటీ విశాఖపట్నం. అలాగే నాగమణి గారు house wife cum art teacher, Ongole. So వీళ్ళ ముగ్గురిని మనం కలుసుకుందాం, వారి మాటల్లోనే విందాం. చిత్రకళ వీధిలో పాల్గొన్నందుకు వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో చూద్దాం రండి.
హాయ్, నా పేరు తూనుగుంట నాగమణి. మాది ప్రకాశం జిల్లా ఒంగోలు. ఏప్రిల్ 4వ తారీఖు ఏపీ గవర్నమెంట్ వారు రాజమండ్రిలో నిర్వహించిన ఆ అమరావతి ఆర్ట్ ఫెస్టివల్లో నేను పాల్గొన్నాను. దాంట్లో 470 మంది చిత్రకారులు పాల్గొన్నారని నేను అనుకుంటున్నాను. నాకన్నా సీనియర్ ఆర్టిస్టులు వాళ్ళ ఆర్ట్లు చూసిన తర్వాత చాలా బాగున్నాయి ఆర్ట్లు. అవి దాన్ని చూసి నేను చాలా నేర్చుకోవాలి కూడా అని అనుకుంటున్నాను. దాంట్లో పార్టిసిపేషన్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. కందుల దుర్గేష్ గారి చేతుల మీదుగా, పొడవు తేజస్విని గారి చేతుల మీదుగా ప్రశంసా పత్రం అందుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఆర్ట్ ఫెస్టివల్స్ ఇంకా చాలా నిర్వహించాలని నేను కోరుకుంటున్నాను.
హాయ్ అండి, నా పేరు సంధ్య. నమస్కారం. నేను ఒక ఆర్టిస్ట్ని. మన చిత్రకళ సంత అని రాజమండ్రిలో ఒక ప్రోగ్రాం జరిగింది. అందులో నేను ఒక పార్టిసిపెంట్ని, నేను ఒక ఆర్టిస్ట్ని. ఈ ప్రోగ్రాం వల్ల చాలా మంచి జరిగిందని అనుకుంటున్నా. అందరికీ ఒక ఆర్ట్, వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ పెయింటింగ్స్ అందరూ డిస్ప్లే పెట్టుకొని వాళ్ళ గ్రోత్ కోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు చాలా సంతోషం. అందరినీ ఒకే ప్లేస్లో అలాగ చిత్రకళలతో అందంగా ఆ స్ట్రీట్ అంతా అందంగా తయారు చేశారు. దానివల్ల అసలు కళకి ఒక ఇంపార్టెన్స్ పెరుగుతుంది. ఇలా గవర్నమెంట్ మళ్ళీ మళ్ళీ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయాలని మనకి ఇలా ఆర్గనైజ్ చేసినందుకు చాలా thanks చెప్పుకుంటున్నాం గవర్నమెంట్కి. అండ్ ఇలాగే ఒక చిన్న గ్యాలరీ కూడా మనకంటూ ఒక ఏపీకి ఒక గ్యాలరీ కూడా ఉంటే అది చిన్న కోరిక, అది కూడా జరిగితే చాలా సంతోషం. మేము ఎక్కడికో వెళ్ళి మన పెయింటింగ్ని డిస్ప్లే చేసుకోకుండా మన ఆ ఏపీలో ఒక గ్యాలరీ కూడా ఉంటే చాలా బాగుంటుంది. అండ్ దీనివల్ల అందరూ ఒక ప్లేస్లో గ్యాదర్ అయ్యి వాళ్ళు ఒక డిస్ప్లే, వాళ్ళు ఒక వర్క్ డిస్కషన్స్, ఇదంతా చాలా సంతోషంగా ఉంది. Thank you.
నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు మాకినేడి. నేను హైదరాబాద్ నుంచి. ఈ నెల జరిగిన చిత్రకళా వీధి ఆంధ్రాలో దాంట్లో పార్టిసిపేట్ చేశాను. నేను పార్టిసిపేట్ చేసినందుకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన రాజమండ్రి, మన ఆంధ్రాలో ఎంతోమంది చిత్రకారులు ఉన్నారు. కానీ వారందరికీ ఎగ్జిబిట్ చేయడానికి, ఎక్కడైనా పార్టిసిపేట్ చేయడానికి చాలా తక్కువ అవకాశాలు వస్తున్నాయి, ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. సో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా తేజస్వి కోడపాటి గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం అందరికీ ఎంతో ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. నేను గత 10-15 సంవత్సరాల నుంచి ఎన్నో చోట్ల, ఎన్నో పెద్ద పెద్ద గ్యాలరీల్లోనూ, చిత్రకళ చిత్రసంత బెంగళూరులో కూడా పార్టిసిపేట్ చేశాను. సో బెంగళూరు చిత్రసంత నుండి ఇన్స్పైర్ అయినా కానీ దానికంటే కూడా చాలా గొప్పగా అనిపించింది నాకు ఇక్కడ ఎక్స్పీరియన్స్. అండ్ అందరూ వచ్చిన విజిటర్స్ అందరూ చాలా యాక్టివ్గా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు I'm really very very happy. Once again Tejaswi Podapati గారికి ముఖ్యంగా చాలా చాలా thanks, ఇంత గ్రేట్ గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు. అండ్ గవర్నమెంట్లో కానీ, మన పరిపాలనా విభాగాలు కానీ ఇలా ఒక క్రియేటివ్గా అండ్ కళల మీద కళాభిమానం ఉన్న వాళ్ళు ఉంటే ఎలా ఉంటుందో, ఎంత చేంజ్ ఉంటుందో మేడం గారు చేసి చూపించారు. అది మన ఆర్టిస్టులందరికీ చాలా అదృష్టం అలాంటి వాళ్ళు ఉండటం గవర్నమెంట్లో. అయితే ముఖ్యంగా మరి నేను కోరుకునేది ఏంటంటే ఈ ఈవెంట్ జస్ట్ ఒకసారి కాకుండా ప్రతి సంవత్సరం మళ్ళీ మళ్ళీ జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా జరిగితే మన ఆర్టిస్టులందరికీ ఎంతో మంచిది. Thank you. Me experience కూడా అందరూ షేర్ చేస్తే ఇది ఈ కార్యక్రమంకి మరి మన అందరి ఆర్టిస్టులందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Please just share your experience. Thank you.